నమస్తే అండి, welcome to spiritual alchemy 7 Telugu. నేను త్రివేణి, Hooponopono Healerని మరియు లైఫ్ కోచ్ని. మీ ఇంట్లో ఎప్పుడు అందరూ గొడవ పడుతున్నారా? ఎప్పుడు అందరికీ మిస్అండర్స్టాండింగ్ అవుతుందా? మీరు అంతా చూసుకుని నిస్సహాయతతో ఉన్నారా? ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారా? బాధపడుతున్నారా? అయితే మీకోసమే ఈ వీడియో. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా చాలా నేను మంచి టిప్స్ ఇస్తున్నాను ఈ వీడియోలో. కాబట్టి మీ ఫ్యామిలీని సరి చేసుకునే ఒక అవకాశం మీ చేతుల్లో ఉంది. ఈ వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళ చేతుల్లో. కాబట్టి ఈ వీడియోని ఫుల్గా చూడండి. నేను ఈ టాపిక్ని స్టార్ట్ చేయడానికన్నా ముందు ఎవరైతే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇలాంటి చాలా మంచి మంచి యూస్ఫుల్ కంటెంట్ని తెస్తుంటాను మీ ముందుకి, మీరు మిస్ కాకూడదు కదా, అందుకే. అలాగే లైక్ కూడా చేయండి. మీరు చేసే ఒక లైక్ బటన్ నుంచి ఈ వీడియో చాలామందికి సర్క్యులేట్ అవుతుంది, అప్పుడు వాళ్ళకు కూడాను ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకే, మీ ఫ్యామిలీలో ఎవ్వరూ మీరు చెప్పిన మాట వినట్లేదా? అందరూ అందరి మీద అరుస్తున్నారా? బ్లేమ్ చేస్తున్నారా? కంప్లైంట్ చేస్తున్నారా? గొడవ పడుతున్నారా? మీరు ఏమీ చేయలేక ఎవరికైనా ఏమైనా చెప్పినా వినట్లేదు వాళ్ళు అని బాధపడుతున్నారా? బాధపడద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మాట చెప్తానండి, ఎవరు ఎవరి మాట వింటున్నారు ఇప్పుడు? ఇప్పుడు మిమ్మల్నే తీసుకోండి, మీరున్నారు, మీరు మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారో ఎవరైనా వచ్చి ఏదైనా ఒక మాట అంటే మీరు వింటున్నారా? లేదు కదా, ఎవరు వినరు. ఎందుకంటే అందరి ప్రకారం నాకే బుద్ధుంది, నేనే గొప్ప, నేను చెప్పిందే అందరూ వినాలి అనే ఒకటి ఉంటుంది. లేదంటే నువ్వు చెప్పేదేంటి నేను వినేది, ఇలాంటిది ఉంటుంది. కాబట్టి ఎవ్వరు ఎవరి మాట వినరు. కావాలంటే చూడండి, మీ తల్లిదండ్రులు మీ మాట వింటారా? మీ లైఫ్ పార్ట్నర్ మీ మాట వింటారా? మీ ఫ్రెండ్స్ వింటారా? లేదా మీ పిల్లలు వింటారా? ఎవరు వినరు. ఇంకా మీ ఇంట్లో ఎవరైనా ఒక చిన్న పిల్లాడు ఉంటే, ఒక 2 years అనుకోండి, ఆ పిల్లాడు లేదా పాప ఉంటే వాళ్ళకి ఏవైనా చెప్పండి, వాళ్ళు వింటారా చూడండి, వినరు. సో అలాంటప్పుడు పెద్దవాళ్ళు వింటారా అండి? వినరు, ఎవరు వినరు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఎవరూ మన మాట విననప్పుడు మనమే మారిపోదాం. ఇంకొకళ్ళని మార్చడం కుదరదు, కాబట్టి మనమే మారిపోదాం, అంతే ఈ ప్రాబ్లంకి సొల్యూషన్. ఇదేంటి అనుకుంటున్నారా? చెప్తాను వినండి. మీ ఇంట్లో అందరూ గొడవ పడుతున్న టైంలో మీరు వెళ్ళి గొడవ పడద్దు గొడవ పడద్దు అని మీరు ఇంకా వాళ్ళకన్నా గట్టిగా అరుస్తారు కదా, ఎందుకంటే ఆ టైంలో సాఫ్ట్గా చెప్తే వినరు. అలా గట్టిగా అరిచినప్పుడు ఏమవుతుంది, మీలో కూడా ఆ నెగటివిటీ ఉంటుంది. అప్పుడు మీరు కూడా ఇక్కడి నుంచి నెగటివ్ వైబ్రేషన్స్ని రిలీజ్ చేస్తున్నారు. మీరు నెగటివ్ వైబ్రేషన్ రిలీజ్ చేసినప్పుడు ఆల్రెడీ ఇంట్లో నెగటివిటీ ఉంది, మీరు కూడా నెగటివిటీని రిలీజ్ చేశారు. ఇంకేమవుతుందండి, మీరు కూడా రిలీజ్ చేస్తే ఇంకింట్లో అంతా గందరగోళమే కదా. అలాంటప్పుడు ఎలా సరి చేయగలరు మీరు ఇంట్లో ప్రాబ్లమ్స్ని? చెప్తాను వినండి. ఫస్ట్ మీలో మార్పుని తీసుకురండి. మీ ఇంట్లో వాళ్ళందరూ గొడవ పడుతున్నా గొడవ పడలేదన్నా మిమ్మల్ని మీరు మార్చుకోండి. నాలో ఏముంది, ఏం జరుగుతోంది, నా ఇన్నర్ చైల్డ్లో ఏదో జరుగుతోంది కాబట్టే నేను ఇలాంటి ఒక సిచ్యువేషన్ని అట్రాక్ట్ చేశాను అని మీరు అర్థం చేసుకుని, ఏం జరుగుతోంది నాలో, నాలో ఏ బాధ ఉంది, ఇప్పుడు మీకు మీ ఇంట్లో జరుగుతున్న ఆ ప్రాబ్లమ్ని చూసి మీలో ఏ ఇమోషన్ వచ్చింది చూసుకోండి. బాధగా ఉందా, కోపంగా ఉందా, దుఃఖంగా ఉందా, ఏది ఉందో చూసుకొని దాన్ని EFT చేసి రిలీజ్ చేసేసుకోండి. నాలో ఉన్న బాధని విడుదల చేస్తున్నాను, నాలో ఉన్న కోపాన్ని రిలీజ్ చేస్తున్నాను, నాలో ఉన్న కోపాన్ని let go చేస్తున్నాను. ఇలా ఫుల్ EFT అందరికీ తెలిసే ఉంటుంది. EFT తెలియదంటే నేను ఆల్రెడీ ఒకసారి పెట్టాను EFT video, దాన్ని కింద ఆ లింక్ని కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూసుకోండి, చూసుకొని చేసుకోండి. అలా ఇప్పుడు మనలో ఏముంది దాన్నే మనం అట్రాక్ట్ చేస్తున్నాం కదా. కాబట్టి మీ ఫ్యామిలీలో అలా గొడవ జరుగుతుందంటే మీలో ఏముంది దాన్ని తీసేయండి. దాన్ని తీసేశారంటే మీ ఫ్రీక్వెన్సీ హై అవుతుంది. అప్పుడు మీరు పాజిటివ్గా అనుకోండి, అప్పుడు చూడండి ఏం జరుగుతుందో ఫ్యామిలీలో. అర్థమైందా? సో ఇప్పుడు EFT చేసుకొని రిలీజ్ చేసేసారు కదా, ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి? ఇప్పుడు EFT చేసిన తర్వాత మీ ఫ్రీక్వెన్సీ హై అయింది, మీలో ఉన్న బాధ అయితే వెళ్ళింది, కొంచెం ప్రశాంతత వచ్చింది, ఇంట్లో కూడా వాతావరణం ప్రశాంతంగా ఉంది. కానీ వాళ్ళని కూడా హీల్ చేయాలి కదా. మిమ్మల్ని మీరు చేసుకున్నారు హీల్, వాళ్ళని ఎలా హీల్ చేస్తారు మీ ఫ్యామిలీ వాళ్ళని? మళ్ళీ ఇంకొకసారి గొడవ రాకూడదు కదా. ఎలా అంటే మీరు కళ్ళు మూసుకొని meditation చేసేలాగా కూర్చోండి. కూర్చొని ఒక్కొక్కరినే వాళ్ళ స్మైలింగ్ ఫేస్ని తలుచుకోండి. మీ ఇంట్లో ఎందరు ఉన్నారో వాళ్ళ అందరినీ, ఎవరెవరు గొడవ పడుతున్నారో వాళ్ళని ఒక్కొక్కరిదే స్మైలింగ్ ఫేస్ని ఇలా కళ్ళు మూసుకొని వాళ్ళని తలుచుకోండి. తలుచుకొని వాళ్ళకి ఈ మాటల్ని చెప్పండి. నువ్వు ఒక పవర్ఫుల్ ఆత్మవి, పరిశుద్ధమైన ఆత్మవి, నువ్వు చాలా మంచోడివి లేదా మంచిదానివి, నీకు ఇంట్లో ఉన్న అందరి మీద చాలా ప్రేమ ఉంది, చాలా ప్రశాంతంగా ఉంటున్నావు అని చెప్పేసి, మాలో ఎవరైనా నిన్ను బాధ పెట్టినట్లయితే మమ్మల్ని క్షమించు, మాకు తెలుసో తెలియకుండానో మాలో ఎవరైనా నిన్ను హర్ట్ చేసినట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించు, నువ్వు మా ఫ్యామిలీలో ఉన్నందుకు thank you so much, మేమందరం లవ్ you so much. ఇలా అనుకున్నప్పుడు ఏమవుతుంది, మీరు ఇక్కడి నుంచి పాజిటివ్ వైబ్రేషన్స్ని రిలీజ్ చేస్తారు. మీ ఒక పాజిటివ్ వైబ్రేషన్ నుంచి మీ ఇంట్లో చాలా చాలా మార్పులు వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన దాన్ని 21 రోజులు కంటిన్యూస్గా చేయండి.
వాళ్ళలో, మీ ఫ్యామిలీ వాళ్ళలో మార్పులు ఎలా వస్తుందో చూడండి. సో అప్పుడు ఏమవుతుంది, మీరు మీ ఫ్యామిలీ వాళ్ళని హీల్ చేస్తున్నారు. కానీ మీరు మీ ఫ్యామిలీ వాళ్ళని హీల్ చేయకన్నా ముందు, చేసుకునే కన్నా ముందు మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. ట్యాపింగ్ చేసుకొని మీలో ఉన్న ఎమోషన్ని రిలీజ్ చేసేయండి. అంతేకాకుండా మిమ్మల్ని మీరు కూడా, నేను ఒక పవర్ఫుల్ ఆత్మని, పరిశుద్ధమైన ఆత్మని, నేను ఏం చెయ్యాలని భూమి మీదకి వచ్చానో దాన్నే చేస్తాను, ఏం సాధించాలని వచ్చానో దాన్ని సాధిస్తాను, అందరినీ ప్రేమిస్తాను, ఎవరెవరు నన్ను బాధ పెట్టారో అందరినీ క్షమించేస్తున్నాను. ఇలా అనుకున్నప్పుడు మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటారు. మీ ఫ్యామిలీ వాళ్ళకి అలా చెప్పుకునే దాని నుంచి వాళ్ళని హీల్ చేస్తారు. సో ఇప్పుడు మీరు కూడా Healer అయిపోయారు కదా. సో ఇలా కాకుండా మీరు ఇలా చెప్పుకుంటున్న 21 రోజులు వాళ్ళలో మార్పులా రాలేదు అంటే వాళ్ళలో డీప్ రూటెడ్ ఎమోషన్స్ ఉంది, అంటే లోతుగా కూరుకుపోయిన ఎమోషన్స్ ఉన్నాయి. ఎప్పుడెప్పటి నుంచో క్రితం జన్మం నుంచి వచ్చిండొచ్చు, చిన్నప్పుడు విని లేదా చూసిన వాటి నుంచి వచ్చిండొచ్చు, లేదా పూర్వీకుల నుంచి వచ్చిండొచ్చు, ఎక్కడి నుంచైనా వచ్చిండొచ్చు. కానీ అది డీప్ రూటెడ్గా ఉంది లోపల. దాన్ని తీయాలి అంటే రండి హీలింగ్స్ చేయించుకోండి. మన దగ్గర హీలింగ్స్ చేయించుకున్న వాళ్ళు, నేను నా టీం వాళ్ళు అందరూ కలిపి ఎంత బాగా healing జరుగుతుంది అంటే ఎలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు వచ్చినా ఒక 10 to 12 డేస్లో వాళ్ళ ప్రాబ్లం సెటిల్ అయిపోతుంది, హ్యాపీగా ఉంటున్నారు. సో హ్యాపీగా వెళ్తున్నారు. ఈ 1 మంత్లో ఎన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకుంటున్నారంటే దీన్ని వాళ్ళ ఎంటైర్ లైఫ్లో అప్లై చేసుకొని హ్యాపీగా ఉంటున్నారు. సో మీరు కూడా healing చేయించుకోవాలి మీ ప్రాబ్లమ్స్కి అంటే కింద watsap LINK ఉంది, రండి కాంటాక్ట్ చేయండి. అంతేకాకుండా మీరు కూడా నాలాగే Healer అవ్వాలి, ఎంతోమందికి ఈ హీలింగ్ని చేయాలి అనుకుంటే దాన్ని కూడా మీరు డీటెయిల్స్ వాట్సాప్లో అడగండి, నేను చెప్తాను. ఈ healing చేయించుకోవడం కానీ చేయడం కానీ అదొక పుణ్యకార్యం అండి. మన గత జన్మ కర్మలు మనల్ నుంచి విముక్తి చెందితేనే మనం ఇలాంటి హీలింగ్స్ తీసుకోగలం లేదా చేయగలం. సో మీకు healing కావాలి అనుకుంటే చేయించుకోండి, లేదు అంటే Healer అవ్వాలి అనుకుంటే అవ్వండి. ఎందుకంటే నేను చెప్పే ఆ కోర్స్ ఉంటుంది చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది, ఎవరు చెప్పనివి. అండ్ నేనే చాలా రీసెర్చ్ వర్కులు చేస్తూనే ఉంటాను ఎప్పుడు, కాబట్టి నేను ప్రతిసారి కొత్త కొత్తవి కనుక్కుంటూనే ఉంటా, అవి ఈ కోర్సులో యాడ్ చేస్తూనే ఉంటా. చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు నేర్చుకోండి. లేదా మీరు మీ ఫ్యామిలీని హీల్ చేసుకొని హ్యాపీగా ఉంటామంటే వెరీ వెరీ హ్యాపీ. సో ఇలా మీ ఫ్యామిలీని మీరు కంట్రోల్లో పెట్టచ్చు, మిమ్మల్ని మీరు మార్చుకుని అందరినీ మార్చొచ్చు. సో ఇలా మీ ఫ్యామిలీలో మార్పును తెచ్చుకొని మీరందరూ హ్యాపీగా, ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you so much. Bye.